మహిమాని మహోనతులు గనుడు అని ప్రభుత్వం ఏసుక్రీస్తున్నామని మీకు శుభాభివందనములు ఈ రోజు దేవుడు వాగ్దానం అద్భుతమైన ఆత్మీయంగా ప్రేమతో ఆహ్వానించి ఎలా ఉన్న దేని పిల్లలు అందరూ బాగున్నారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ రీతి మిమ్మల్ని కలుసుకునే భాగ్యం నాకు కలిగించినంతగానో సంతోషిస్తున్నాను ప్రియా సవ దీసోడ మన జీవితంలో దేవుడి ఆధారం అండి ఈ లోకంలో కలుగు ప్రతి ఒక్క సంకటములకు ప్రతి ఒక్క పరిస్థితులకు జవాబు ఆయనే ఎందుకంటే ఏసుక్రీస్తుల వారే మార్గము సత్యము జీవమై ఉన్నాడు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా ఏ పోవటం అది దేవుడిని దాటి నీ ఎందుకు రాదని గమనించాల దేవుడిని వేసి కాపాడి భద్రపరిచి అన్ని విధాలుగా నిన్ను ఆదరించి ప్రేమించి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయిస్తాను కాబట్టి ఏ విషయం నిరుత్సాహపడకుండా దేవుడిచ్చే నూతన దినాన్ని దేవుని జీవితం నూతన కార్యం జరిపించాలన్నా మన విశ్వాసం నిరీక్షణ కలిగి జీవించాలా ఉదయ కాలంలో దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి దేవుడి అనుగ్రహి అద్భుత వాగ్దం చూడడం ద్వారా మనకు ఒక దేవుని యొక్క చిత్తం బయలుపరుస్తాడు మనకు ధైర్యము నిరీక్షణ కలగజేస్తాడు మనందరినీ ప్రేమించి అద్భుతమైన మనం కలిసి చదువుకుందాం లేవే కారణం ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం ఎలా అనగా నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానం ఇచ్చి మిమ్మల్ని విస్తరింపజేసి నేను మీతో నేను చేసిన నిబంధనను స్థాపించదను అంటే ఇజ్రాయెల్ ప్రజలు దేవుని యొక్క కృప ద్వారా ఆ యొక్క బానిసతో విడిపింపబడ్డారు విడిపించిన తర్వాత ఈ లోక అన్యాచారాలు అనుసరిస్తూ విగ్రహాలను చేసుకున్న సందర్భంలో దేవు వారితో మాట్లాడుతూ మాట్లాడు మీరు ఈ లోకపరంగా అంటే ఈ లోకమైన ఆచార అలవాట్లు అనుసరించి విగ్రహాలను పూజించకుండా విగ్రహాలను చేసుకోకుండా అన్య సాంప్రదాయము ఆచరించకుండా ఉన్నాయి నేను మీకు తోడై ఉంటాను నేను మీకు సంతానం ఇచ్చి నేను మిమ్మల్ని ఆశీర్వదించి నేను మీద చేసిన నిబంధనలు స్థిరపరచాలని వాళ్ళు వాగ్దానం ఇస్తారు మనం కూడా ఈ లోకంలో కాలము మన జీవిత విధానశీల ఎలా ఉందని మనం గమనించుకోవాలా ఎందుకంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చి నిన్ను వెలబెట్టి కొన్నాడు మన దేవుని బిడలం అంటే జీవముల దేవుని బిడలం కాబట్టి మనం జీవముల దేవుని అనుసరించాలా ఆయన ఆరాధించాలి ఆయన మహింపరచాలా ఆయన ఎందుకు భయపద జీవించినలా దేవుడు మనల్ని అంటే దేవుడు మనల్ని కాపాడుతాడు భద్రపరుస్తాడు మనకు మనకు సంతానం ఇస్తాడు ఆయన చూడండి గర్భఫలం చేహో బహుమానం అంటే ఈ ఉదయ కాల సమయం వాగ్దానం చూసిన ప్రియ సహోదాడ గర్భఫలం లేకు బాధపడుతున్నావా దిగులు చెంది దేవుడు అంటున్నాడు నేనే మీకు సంతానం కలగచేసి నేను మిమ్మల్ని స్థిరపరిచి ఆశీర్వించి నేను మీద చేసిన నిబంధనలు స్థిరపరుస్తాడు నీవు దేవుడు అనేక రోజుకి అనేకమైన వాగ్దానం ఇచ్చాడు ప్రతి ఒక్క వాగ్దానం దేవుని ఈ నెరవేర్చబోతున్నాడు తన నివదన జ్ఞాపకం చేసుకోబోతున్నాడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితులున్నా ఎటువంటి పోరాటం పోరాడుతున్నప్పటికీ దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు దేవునికి గర్ఫలం ఇవ్వబోతున్నాడు దేవునికి ఉద్యోగం ఇవ్వబోతున్నాడు ఎటువంటి స్థితిలో దేవుడు ఆయనకి ఏ విషయంలో ఏ వాగ్దానం మీద నిబంధన చేస్తాడో ప్రతిదీ కూడా నెరవేర్చబోతున్నాడు ఆ సమయం రాబోతుంది ప్రియ సహించడం నువ్వు కలవరచేందన అవసరం లేదు విశ్వం భయపడిన అవసరం లేదు దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తున్నాడు ఎందుకంటే నువ్వు ఈ లోకపరమైన అన్ని ఆచరించకుండా ఈ దేవుని వైపు తిరిగి ఈ లోక పోకడ పోకుండా ఈ లోక పద్ధతులు పాటించకుండా నీ దేవుని భయభతులు కలిగి ఆయన విశ్వాసించి నుంచి దేవునికి సంతానం కలగజేసి నీ కుటుంబాన్ని స్థిరపరిచి నీ భవిష్యత్తును ఆశ్రయించి నీ ఎవరికాలకు దేవుడిని చేసిన మేలు ఆయన ఉపకారాలను పొందుకొని నీకు చేసిన ఇబ్బందిని స్థాపించి స్థిరపరిచి బలపరిచి ప్రస్తుత స్థితిగతులు మార్చి నీ నీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించే దేవుడే నీరాదేవుడు ప్రవీణ్ ఎస్ క్రీస్తు ప్రవర్ కాబట్టి ధైర్యం కలిగి విశ్వాసం కలిగి నిరీక్షణగా జీవించిన ప్రయా సహజ దేవుడు బలహీన ఈ లోక ఈ ఈ లోకానుసారంగా మనం ఎన్ని ప్రయత్నం చేసినా పెడతామండి మన శక్తి కాదు మన బలం కాదు కానీ దేవుడు ఆ ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు ఏ విధంగా కాపాడి ఏ విధంగా మరి మన పితృలను రక్షించుకున్న దేవుడే ఈ రోజు నేను రక్షించాలని ఆశపడుతున్నాడు నీ గర్భఫలం తెరవాలని ఆశపడుతున్నాడు నీకు ఉద్యమం ఇవ్వాలని ఆశపడుతున్నాడు నేను స్థిరపరచాలని ఆశపడుతున్నాడు నీ వివాహం జరిపించ అంటే అన్ని విషయంలో ఆ నిబంధన జ్ఞాపకం చేసుకునే విషయంలో స్థాపించబోతున్నాడు నెరవేర్చబోతున్నాడు కాబట్టి మనం ఏ విషయం కృంగిపోకుండా ఈ లోకమైన నిరుత్సాహము విశ్వాసం కోల్పోకుండా దేవుడిని కలిగి ఆయన మనకు అభివృద్ధి చేసే మనం స్థిరపరిచి బలపరిచి ఆశ్రించే దేవుడు మనకు ఉన్నాడని విశ్వాసంగా జీవించిన దేవుడిని పక్షంలో గొప్ప కార్యం చేస్తాడు ఆయన నిబంధనలు స్థిరపరిచి ఆయన వాగ్దాని ప్రతి ఒక్క వాగ్దానాన్ని జీవితం నెరవేర్చి స్థిరపరిచి అనేక ఆశీర్వకరంగా నిలబెట్టే దేవుడే నేనా దేవుడు కాబట్టి ఇంత గొప్ప వాగ్దానాన్ని దేవుడికి ట్యాంక్స్ చెప్తూ మనం అందరం వచ్చి ప్రార్థన చేసుకుందాం प्रार्थना పరిశుద్ధ జీవముల దేవా ఈ ఉదయకాలం మీ వాగ్దాను మా ప్రియపడిని పరిశుద్ధాత్మకాన్ని నిజమే తండ్రి మేము మా పట్ల కటాక్షం చూపించి మేము ఈ లోకపరం ఇంతకాలం ఈ లోక ఆచారాలు అనుభవిస్తూ ఈ ఆచార పారిపన నడిపించుకుంటూ ఈ లోకరీత దీవించప మనం క్షమించనయ్యా అయ్యే మా ప్రీతుని నిజంగా కటాక్షించి వాళ్ళ సంతానం కలిగేసి వారి పట్ల చేసిన స్థిరత్వం బట్టి పొందాలి ప్రభావ వారికి నిబంధన చేసిన జ్ఞాపకం చేసి మనం స్థిరపరిచి బలపరిచి విధానం సృష్టిస్తున్నాం ప్రభావ ఈ ఉదయకాలం ఈ వాగ్దానుసు మా ప్రియు గతకాలం ఈ లోకమా ఆచారాలు అనుభవిస్తూ ఈ లోకపోకపోరు తల్లి ఈ మా మీద ఈ లోక మీద ఆధారపడితారు ఈ లోక మనుషులు ఎంతగానే ఆయన ఎంత క్షమించి వచ్చి మమ్మల్ని కటాక్షించి ప్రభావ అయ్యా గర్భఫల రోజు ఇస్తున్న వాళ్ళు ఈ రోజు వాగ్దానం ద్వారా గర్భఫల తెరుగుబడిగా ఆజ్ఞాపిస్తున్నా ప్రభావ ఏస్తున్నావు ఆ గర్భం తెరుగుబడిగాక వాళ్ళు మంచి బహుమాను పొందు కానీ ప్రార్థన చేస్తున్నాం ప్రభావా అదే ఏ కుటుంబంలో ఏ చోదకున్నాడు ఏ అయితే బాధపడుతున్నారో ఏ శ్రమ వల్ల ఒత్తిడి ఉన్న వాళ్ళు విడిపించి విమోశించాలి వారి పట్ల కటాక్షం చూపించి నువ్వు చేసిన ప్రతి ఒక్క వాగ్దానం నెరవేర్చమని మెచ్చని వారి జీతం ఒక శుభవంతమైన వారి జీతం శుభం జరువును కాకపో ప్రార్థన చేస్తూ ఆజ్ఞాపిస్తున్నా ప్రతి ఒక్క జీవిత రక్షణ కార్యం జరిపించని ఈ వాగ్దాన్ని చూస్తున్న ప్రతి ఒక్క జీవితంలో నువ్వు చేసిన ప్రతి వాగ్దానం నెరవేర్చి వాళ్ళని స్థిరపరిచి బలపరిచి అనేకలు ఆస్ మార్చామని వేస్తున్నాం ప్రార్థన చేసాం రక్షణ లేని రక్షణ దయచేసి బలహీన బలపరిచి ఎవరైతే అప్పుడు సమస్యలు ఆర్థిక కుటుంబ ప్రతి ఒక్క జీవితంలో విడదల విమోచన ప్రార్థన చేస్తూ ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి నీ యొక్క స్థిరపరిచి స్థిరపరి కుటుంబం దీవించి ఆశ్రించామని ఏసు క్రిస్తులను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రేమైన దేవుడు యొక్క వాగ్దానం అనేక షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకు సస్క్రైబ్ చేసుకుని బెల్లకై క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క స్వార్థం మీకు అంద ఈ యొక్క వాగ్దానాన్ని ఈ యొక్క వాగ్దానంతో మీరు ఎంత ఆదరింపంలో నమ్ముచున్నాను మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవిస్తాడు భయపడదు దేవుడు నీకు తోడైనాడు ప్రతి విషయంలో ఆయన దీవించి ఆశీర్విస్తాడు ఈ యొక్క వాగ్దానం అనేకమంది షేర్ చేయడం తర్వాత వారి కుటుంబం దేవుడు ఆశీర్వదానికి దేవుడితో మాస్ అందరు నేస్ క్రిస్తున్నాము శుభాభివందనములు గాడ్ బ్లెస్ యూ